ప్రియ దేవుని బిడ్డలారా, 1846 సంవత్సరములో సెప్టెంబర్ 19వ తారీఖు ఫ్రాన్స్లో ఉన్నటువంటి ఒక చోట లాసలెట్ అనేటువంటి ఒక కొండ మీద మరియ తల్లి ఇద్దరు బిడ్డలకు దర్శనమిచ్చారు. మరియ తల్లి దర్శనమిచ్చిన వెంటనే బిడ్డలతో చాలా కార్యాలు చెప్పడం జరిగింది. వాటిలో మరియ తల్లి ఇద్దరు బిడ్డలకు ఇలా అడగడం జరిగింది, నా ప్రియ బిడ్డలారా, మ్యాక్సిమిన్, మెలని, మీరు బాగా ప్రార్థన చేస్తూ ఉన్నారా అని అడిగిన వెంటనే ఇద్దరు బిడ్డలు అబద్ధం ఆడకుండా తల్లికి ఇలా చెప్పడం జరిగింది, అమ్మా, మాకు ప్రార్థన చేయడం అనేది తెలియదు, ఇప్పుడు వరకు మేము ప్రార్థన చేయలే అని చెప్పిన వెంటనే మరియ తల్లి అన్నారు, బిడ్డలారా, కనీసం రోజుకి ఒకసారి పరలోక జపము, మంగళవార్త జపము, త్రికాల జపము మీరు చెప్పాలి. ఉదయం రాత్రి వేళలు మీరు ప్రార్థన చేయాలి. ఎక్కువ సమయం ఉన్నప్పుడు మీరు ఎక్కువగా ప్రార్థించాలని మరియ తల్లి లాసలెట్ కొండ మీద బిడ్డల్ని బోధించారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా ప్రార్థన చేయడం అనేది మన బాధ్యత. కనీసం రోజుకి ఒక పరలోక జపము, మంగళవార్త జపము, త్రికాల జపము కూడా చెప్పడానికి వీలు లేని వారుగా, చాలా బిజీగా తిరుగుతున్న వారుగా మనం మారుతూ ఉన్నాం. కాబట్టి ఆ తల్లి ఇప్పుడు కూడా అదే మాటల ద్వారా మనల్ని కూడా బోధిస్తున్నారు, నా బిడ్డ, ఉదయం రాత్రి వేళలు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవుని సన్నిధిలో సమయం ఉన్నప్పుడల్లా దేవుని సన్నిధిలో ఉండు ప్రార్థన చేయడం అనేది మనం నేర్చుకోవాలి. ఆ తల్లి ద్వారా దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి. ఒక తండ్రిగా ఉండు, ఒక తల్లిగా ఉండు, ఒక గురువులుగా ఉండు, మన జీవితంలో మనకి ఇచ్చినటువంటి, మీ కుటుంబంలో ఇచ్చిన మీ బిడ్డలకు, నీ భర్తకు, నీ భార్యకు, ఒక గురువులుగా నాకు ఇచ్చినటువంటి నా ప్రజలకు ప్రార్థనా విషయంలో ఆదర్శమిచ్చే ఒక వ్యక్తులుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ తల్లి కన్నీటితోనే ఈ యొక్క దర్శనములో ఉన్నారు. మొదటి నుంచి చివరి సమయం వరకు ఏడ్చుకొని ప్రత్యక్షం ఇచ్చిన ఒకే ఒక ప్రత్యక్షం లాసలెట్లో మరియ తల్లి ఇచ్చిన ఈ యొక్క ప్రత్యక్షం. ప్రియ సహోదరి సహోదరులారా, 1846వ సంవత్సరంలో మరియ తల్లి అడిగిన అదే మాట ఇప్పుడు కూడా ఆ తల్లి నాకు నీకు అడుగుతున్నారు, నా బిడ్డ, మంచిగా నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నారా?
లూకా సువార్త 11వ అధ్యాయం మొదటి వచనములో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు ఒక చోటులో ప్రార్థన చేయుచుండెను. ఆయన ప్రార్థన చేసిన వెంటనే శిష్యులో ఒకడు వచ్చి యేసు ప్రభువుకి అడిగారు, ప్రభువా, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించిన విధముగా మనల్ని కూడా ప్రార్థన చేయడం అనేది నేర్పిస్తారా అని. ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శిష్యుడు వచ్చి యేసు ప్రభువు దగ్గరికి వచ్చి ఇలా అడగడం జరిగింది. ఆయన చూశారు యోహాను కూడా ప్రార్థన చేసే విధానం, కానీ యేసు ప్రభువు చేసే ప్రార్థనలో ఆ యోహాను చేసే ప్రార్థనకి తేడా ఉందని మాట. దేవుడు యేసు ప్రభువు చేసే ప్రార్థన ఆయన ముందు చాలా ఆదర్శంగా ఉంటుంది. లేదనుకో ఆయన యేసు ప్రభువు దగ్గరికి వచ్చేవారు కారని మాట. కాబట్టి ఒక తండ్రిగా, ఒక తల్లిగా నీ కుటుంబములో మీరు చేసే ప్రార్థన, ఒక బిడ్డగా నీ సంఘములో కానీ మీరు చదువుతున్న చోటులో కానీ ఉన్న సమయములో తక్కువ సమయం అవ్వచ్చు, అయినా సరే చేసే ప్రార్థన విని నీ చుట్టూరున్నటువంటి వారు కూడా నీ దగ్గరకు వచ్చి ఆ దేవాది దేవుడిని దగ్గర మీరు ప్రార్థన చేసే విధానం నాకు కూడా నేర్పించమని మీకు అడిగే విధముగా నీ ప్రార్థనా విషయములో ఆదర్శం ఇవ్వడం అనేది మన యొక్క బాధ్యత. ఆ మరియ తల్లి యొక్క మాట పాటించే విధముగా మారడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియ బిడ్డలారా, ఉదయం వేళలు, రాత్రి వేళలు మీరు ప్రార్థన చేయండి. కనీసం రోజుకి ఒక్కసారి పరలోక జపము, మంగళవార్తా జపము, త్రికాల జపము చెప్పే బిడ్డలుగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ దేవాది దేవుడు మనలందరినీ దీవించి మరియ తల్లి లాసలెట్ కొండ మీద ఇచ్చిన ఈ ప్రార్థన యొక్క గొప్ప సందేశం మన జీవితంలో పాటించే విధముగా దీవించాలని ప్రార్థన చేద్దాం. దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.